కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన మరియు పశుపాల ప్రదర్శన కన్వీనర్ గారు, వేమూరు శాసనసభ్యులు ప్రాంగణంలోకి చేస్తున్నారు. వారికి కమిటీ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ ఉన్నాం.
మన ఈ కార్యక్రమాలు జరిపిస్తూ ఎంతో ఉత్సాహంతో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ పశు ప్రదర్శన కమిటీ వారికి ఇలాంటి మంచి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మహేష్ గణేష్ నాడార్ గారు లక్ష రూపాయల మొత్తాన్ని ఈ ప్రదర్శనలకు అందజేశారు. వారికి నిర్వాహకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున, నక్కా ఆనంద్ బాబు గారి తరఫున, కమిటీ సభ్యులు మరియు రైతు సోదరులందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. రెడీగా ఉండాలి.
ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రేపు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి ఆఫీస్ దగ్గరే పదకొండు జతల యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఉదయం నాలుగు జతలకు కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి. పదకొండు జతల యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. నాలుగు జతలకు ఉదయం ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా bulls, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన ఒక వంద అడుగు దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫోటోగ్రాఫర్.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక